అన్ని ఆయన మంత్రి ఉంటాడు, ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడు, ఆయన శాఖలోనే ఇవాళ ఆయన ఇచ్చినటువంటి మాటను అధికారులు అమలు చేస్తలేరు. అంటే అది ముఖ్యమంత్రి అంటే అధికారులకు భయం లేదా, లేదు ముఖ్యమంత్రి గారు ఉత్తుత్త మాటలు చెప్తుంటారు, ఎక్కడో తేడా ఉన్నది. ముఖ్యమంత్రి మాటకి ఇంత విలువ లేకుండా ఎందుకున్నదని అడుగుతా ఉన్నా. అంటే నువ్వే బయట చెప్పేది ఒకటి, లోపల ఉత్తుత్తగా చెప్పినా అని చెప్తున్నావా, లేదు నీ మాట మీద అధికారులకు భయం లేదా, లేదా విలువ లేదా, ఏంటి సమస్య ఏంటి? ఎందుకు ఇంకా ఈరోజు కూడా నాలుగు నెలల మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెక్కడెక్కడ మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నాయో ఇచ్చిన మాట మాటలు చెప్పుడు కాదు, అమలు చేస్తే గౌరవం పెరుగుతుంది, నీ గౌరవం పెరుగుతుంది. తక్షణమే అన్ని చోట్ల కూడా నవంబర్ నెల వరకు మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ చూస్తే నాలుగు నెలల మెస్ ఛార్జీలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ పిల్లల కాస్మెటిక్ ఛార్జెస్, ముందే అనాథ పిల్లలు, ఇవాళ కాస్మెటిక్ ఛార్జెస్ ప్రభుత్వం ఏడో తరగతి దాకా నూట యాభై రూపాయలు చేసింది. మరి ఈ పిల్లలకు ఈ రోజుకు వంద రూపాయలే వస్తుంది. ఈ పిల్లల కాస్మెటిక్ ఛార్జెస్ కూడా నూట యాభై రూపాయలకు పెంచాలి. ఎయిత్ క్లాస్ వాళ్ళకైతే రెండు వందలు ఇవ్వాలి, ఇక్కడ ఎయిత్ క్లాస్ పిల్లలకు వంద రూపాయలే వస్తుంది, దాన్ని కూడా రెండు వందల రూపాయలకు పెంచి మేము ఈ కాస్మెటిక్ ఛార్జెస్ కూడా నాలుగు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళకి తక్షణమే అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పిల్లలు ఇంత హెయిర్ కటింగ్ చేసుకోవాలన్నా, ఇంత కొబ్బరి నూనె పెట్టుకోవాలన్నా ఆ కాస్మెటిక్ ఛార్జెసే అవసరం వాళ్ళకి. తల్లిదండ్రులు లేని పిల్లలు, వీళ్ళ పట్ల ఇంకా ప్రభుత్వం మరింత బాధ్యతగా ఉండాలి. కానీ కానీ ప్రభుత్వ తీరు బాధ్యతారహితంగా ఉన్నది. ఇది చాలా దురదృష్టకరం. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే మెస్ ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెండింగ్ లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయండి, రివ్యూ చేయండి. అసలు మీ శాఖలో మీరే విద్యాశాఖ మంత్రి, మీరే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, మీరే గిరిజన శాఖ సంక్షేమ మంత్రి, మీరే మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి, మీ కిందనే ఎస్సీ ఎస్టీ మైనార్టీ గురుకులాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నిట్లలో కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యాశాఖ కింద, సర్వశిక్ష అభియాన్ కింద నడుస్తూ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో డబ్బులు ఇచ్చింది ఎస్ఎస్ఏ కింద, ఢిల్లీ పైసలు ఇచ్చినా గల్లీ విడుదల చేస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తలేదు. సో మీరు రిలీజ్ చేయండి, పెంచిన ఛార్జీలు కలిపి ఇవ్వండి. ఎందుకు ఈ పిల్లల్ని ఇట్లా ఇబ్బంది పెడతా ఉన్నారు? అంటే ఏ విషయంలో కూడా ప్రభుత్వం మాట నిలుపుకోవడం లేదు. చెప్పేది ఒకటి, జరుగుతున్నది ఒకటి, మాట్లాడుతున్న దానికి క్షేత్రస్థాయిలో అమలు జరుగుతున్న దానికి పొంతన లేకుండా పోయింది ప్రభుత్వంలో. పరిపాలన అనేది అసలు ఎక్కడ కూడా పొంతన లేదు. శాసనసభలో చెప్పి కూడా అమలు కాకపోతే ఆ సభకే గౌరవం ఉంటుంది, శాసనసభ ఇజ్జత్ కూడా తీయబడుతుంది. మీరు శాసనసభ పరువును, శాసనసభ ప్రతిష్టను కూడా మంటగలుపుతున్నారు మీరు. శాసనసభలో చెప్పి కూడా మెస్ బిల్లులు పెండింగ్లు ఉంటే ఇది ఏం ప్రభుత్వం, ఈయన ఏం ముఖ్యమంత్రి, ఆయన ఏం ఆర్థిక మంత్రి?
మరి ఈ రకంగా మీరు మాటలైతే ప్రతిపక్షం మీద దాడి చేస్తూ ఉంటారు, కానీ ఎక్కడ అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా రివ్యూ చేసుకొని రాష్ట్రంలో అన్ని మెస్ బిల్లులు తక్షణమే విడుదల చేయండి. నాకు తెలిసి ఇంకా వాళ్ళ జీతాలు కూడా పెండింగ్ ఉంటాయి ఉద్యోగస్తులు, నాకు తెలిసి ఉన్నాయమ్మా
శాలరీస్ పెట్టినాను.
జీతాలు పడ్డాయి? ఏ తారీఖు వస్తున్నాయి? పది తారీఖు వస్తున్నాయి. ఒక తారీఖు పడతాయి అంటాడు, వీడు అడుగుతూనే పది తారీఖు పడుతున్నాయి అంటున్నారు. అన్ని అబద్ధాలు. మొన్న ఎస్సీ హాస్టల్కి పోతే ఇంకా ఆరు నెలల నుంచి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీతాలే రాలేదు. ట్యూటర్ల.